Vasavi మాత వారు వారి జీవితమే మనకు ఒక సందేశం. వారి వారి ఆత్మార్పణ ద్వారా మనందరికీ కూడా క్షేమాన్ని, సుఖాన్ని, సంతోషాలని మనకి చేకూరుస్తారు. ఆయురారోగ్యాలని, అష్టైశ్వర్యాలని కూడా అమ్మ మనకి ప్రసాదిస్తుంది. వెంకటేశ్వర స్వామి గురించి మనం చెప్పలేము. వారు కలియుగ ప్రత్యక్ష దైవం. అక్కడ వెళ్ళి వారి ముందు ఒక్క సెకను రెండు సెకన్లు నిలబడితేనే మనకు ఒక అనిర్వచనీయమైనటువంటి అనుభూతి కలుగుతుంది. అక్కడి నుంచి మనకు ఎంతో సిగ్నల్స్ వస్తాయి, మనకెంతో శక్తిని పొందొస్తాం. మనం అక్కడి నుంచి బయటికి దర్శనం చేసుకొని బయటికి రాగానే ఒక పరమానందమైనటువంటి స్థితిలో బయటకు వస్తాం ఏ భక్తుడైనా. భద్రాచల రాములు అంటే నా సిద్ధాంతం మన్మే రామ్ హాత్మే కామ్. రాముడు ఎప్పుడూ ఉంటాడు. నాకు శ్రీరాముడు రామనామం అనేది నాకు హృదయ స్పందన. భద్రాచలంలో ఒకసారి మనం దర్శనానికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు అక్కడ నిలబడితే ఆ అనుభూతిని మళ్ళీ మళ్ళీ వర్ణించలేం. ఆ సీతారామచంద్రుడు నడయాడినటువంటి స్థలం అది. ఇప్పుడు చాలాసార్లు దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకోవాలి చేసుకోవాలని అనిపిస్తుంటుంది ఇంకా.